చెప్పండి, ఏంటి మీకు ఇంత ఇంట్రెస్ట్ ఏంది? మీరు ఇన్- ఇంత కష్టపడుకుంటూ ప్రతి దగ్గర ఎక్కడ పోయినా కూడా మీరు ఊ- ఊరూరా ప్రచారం చేస్తుంటారు, ఏంటి మీకు అంత ప్రత్యేక ఇంట్రెస్ట్?
అంటే దొంగ హామీలతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మాలాంటి వికలాంగులకు కూడా చేయూతనీయలేకపోతుంది. అంటే నాలుగు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేలు అని ఇస్తా అని చెప్పేసి చెప్పినట్టు దొంగ కాంగ్రెస్ ప్రభుత్వము కనీసం సబ్బండ వర్గాలలో మాలాంటి వికలాంగుల వర్గాన్ని కూడా న్యాయలేక న్యాయం చేయలేకపోవడం అనేది మా దుర్భా దుర్భాగ్యంగా భావిస్తున్నాం. ఎందుకంటే
ఒక్క చే- అంటే మీరు ఒక్క చేయితో డ్రైవ్ చేసుకుంటూ అంటే నిజంగా అభిమానమే చాలా. అంటే దాంట్లో మీరు వికలాంగులకు చేసిన ఏదైతే ద్రోహం ఉందో కాంగ్రెస్ పార్టీ, దాన్ని మీరు పైకెత్తుతూ, కానీ మీది కూడా రిస్కే కదా ఒక చేతితో డ్రైవ్ చేసుకుంటూ మీరు తెలియజెప్పే అంశం.
అంటే ఇప్పుడు నేను నేను ఒక మన ఒక స్పోర్ట్స్ మ్యాన్ మేడం, నేను బాగానే అంటే నేను స్పోర్ట్స్ మ్యాన్ నేను బాగానే తిరుగుతున్నాను. కానీ ఊర్లలో ఉంటున్న వికలాంగులు వాళ్ళకు నాలుగు వేల పెన్షన్ అంటే వాళ్ళకు ఎంతో గొప్ప మేడం. అంటే మాలాంటి వికలాంగులకు చేయూతనిచ్చే నట్టు ప్రభుత్వము అంటే కేసీఆర్ గారు ఐదు వందలు ఉన్న పెన్షన్ని పదిహేను వందలు ఇచ్చి, పదిహేను ఉన్న పెన్షన్ని మూడు వేలు చేసి మేము అడగకపోయినా కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆయనగా సొంతగా ఆలోచన చేసుకుని నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిండు. అంటే మాలాంటి వికలాంగులకు ఎంత గొప్పది, మాలాంటి వికలాంగుల జాతికి ఎంత ఆసరా అవుతుంది. అట్లాంటి కేసీఆర్ని మేము పోగొట్టుకున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఆరు వేలు ఇస్తా పెన్షన్ ఇస్తా అని చెప్పేసి మోసం చేసింది. కాబట్టి ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో మా వికలాంగుల జాతి మొత్తము ఏకమై బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తేనే తప్ప కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టుగా కొట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను మేడం.
ఎక్కడండి మీ ప్రాపర్ ఎక్కడ? మీరు ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ చేసిర్రు?
నా పేరు మహేష్ మేడం. నేను మూడు చింతలపల్లి మండలం లింగాపూర్ తండ నుంచి వస్తున్నాను. తెలంగాణలో ఏ ఎన్నికైనా కూడా ఇప్పుడు మాలాంటి వికలాంగులకు చైతన్యపరుచుకుంటూ వికలాంగుల జాతి సమాజం పట్ల కొట్లాడడం జరుగుతుంది మేడం.
టోటల్ మీరు ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీ అంతా తిరిగి కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని మీరు బయట పెట్టాలని.
అవునమ్మా, ఏ ఏ గల్లీకి వెళ్ళినా ఏ బస్తీకి వెళ్ళినా ఒకటే మాట చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత నుంచి ఏ వర్గం కూడా మంచిగా లేదు, కొడుకా నువ్వు మా చేస్తున్నావు కాబట్టి నేనే కాదు కేసీఆర్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలలో మేము లబ్ధి పొందినాం, మాకు షాదీ ముబారక్ వచ్చింది, మాకు నల్లా నల్ల ఇంటింటికి నల్లా నీరు వచ్చినాయి, హైదరాబాద్ని ప్రపంచంలో సుందరీకరణ చేసినట్టు ఏకైక ఘనత కేటీఆర్ గారు చెందుతుంది. కాబట్టి మేము ఈ పా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేయము, బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి కేసీఆర్ గారిని పెట్టిన బలపెట్టినటువంటి సునీత గారిని గెలిపించుకుంటామని చెప్తున్నారు.
ఇప్పుడు మీ బండి వచ్చింది, మీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని మీరు వెనకాల అదొక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుని మీ బండిని అందరినీ కూడా చాలా ఆసక్తిగా గమనిస్తారు కదా. మిమ్మల్ని వచ్చి వీళ్ళు ఏమడుగుతుంటారు? మీ బండిని ఇంతమంది చూస్తుంటారు, ఎవరో ఒకరు వచ్చి అడుగుతుంటారు కదా, ఏమని అడుగుతుంటారు మిమ్మల్ని?
ఏమని అడుగుతారంటే మీకు అంటే కొంతమంది అంటే ఇంత గొప్పగా చేస్తున్నావు, నువ్వు నిజమైన కార్యకర్తవి అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ వేరే కార్యకర్త వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి నీకు ఎంత ఇస్తున్నారు అడుగుతారు. నాకు ఇచ్చేది కాదు, నాలుగు కోట్ల ప్రజలను తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు కాబట్టి ఆయన నాయకత్వంలోనే బీఆర్ఎస్ పార్టీ రూలింగ్లో రాబోతుంది. ఆయన నాయకత్వంలోనే తెలంగాణ శ్రీరామ రక్ష. ఇప్పుడు నేను బండి మీద ఉన్నాను, బండికి శ్రీరామ రక్ష ఏంటంటే నాకు తలకు రక్ష హెల్మెట్. కానీ కేసీఆరే బీఆర్ఎస్ పార్టీయే మన తెలంగాణకు రక్షగా నేను భావిస్తున్నా మేడం.
కానీ మిమ్మల్ని అంటే మీరు డబ్బులు తీసుకొని చేస్తారు, మిమ్మల్ని పెయిడ్ ఆర్టిస్ట్ ఇట్లా అంటున్నప్పుడు మీకు ఏం బాధ అనిపించేదా?
అనిపించింది మేడం, ఎందుకంటే నేను మనస్ఫూర్తి చేస్తున్నా, మనసిచ్చి చేస్తున్నా, మనసులో కేసీఆర్ పెట్టుకొని చేస్తున్నా కాబట్టి నాకు అట్లాంటి అంటే ఇప్పుడు వాళ్ళు తిడుతున్నారు అనుకోండి, కానీ పొగడతలు చాలా ఉంటాయి. అంటే వెళ్ళే రూట్లలో, వెళ్ళే గల్లీలలో వాళ్ళు కూడా పిలుచుకొని వాటర్ ఇస్తూ ఉంటారు, నీళ్ళు ఇస్తూ ఉంటారు, నువ్వు తిన్న వాళ్ళే అడుగుతూ ఉంటారు. వాళ్ళ తిట్ల కంటే ఇప్పుడు నాకు అన్నం పెట్టేది వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గొప్పగలరు మేడం.
మీకు ఎట్లా జరిగిందండి? చేయి బై బర్త్ మీకు మధ్యలో ఇదైందా, ఏమైంది?
నేను సజ్జ మీదకి పడ్డా మేడం. ఊర్లో నాటు వైద్యం చేశారు, పసరుకు నా కట్టేసరికి అది పాయిజన్ అయిపోయి ఊర్లో అంటే అప్పుడు పట్టించుకోక పాయిజన్ అయిపోయి గాంధీలో కొట్టేశాను మేడం. నేను మన India cricket team captain, disable టీమ్కి, హ్యాండిక్యాప్ క్రికెట్ టీమ్కి స్పోర్ట్స్ మ్యాను. ఇప్పటి వరకు నేషనల్ నేషనల్స్లో ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేసి వచ్చాను. కాబట్టి స్పోర్ట్స్ మనకు పాలిటిక్స్ అప్పటి నుంచి ఉద్యమం నుంచి చేసుకుంటూ వస్తున్నాను మేడం.
ఏ ఏజ్లో జరిగింది?
సో మా నాకు అప్పుడు ఆరు సంవత్సరాలు ఉంటుంది మేడం. నాకు తెలియని వయసులో అయిపోయింది. తెలిసిన తర్వాత లేని దాని గురించి ఇప్పుడు ఆలోచన చేయలేదు, ఉన్నదాంతో ఏం చేయాలో మనకంటూ ఒక ప్రత్యేక ఉండాలని చేస్తాను.
తెలుగు ఆత అప్కా యా ఏంటి, ఎక్కడ ఎవరు గెలిచేటట్టున్నారు, ఎట్లా ఉంది అంటున్నా, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ గెలిస్తే మంచిగా ఉంటుంది.
ఎందుకు అనుకుంటారు ఇప్పుడు?
ఎందుకంటే మనకు పింఛను ఉన్నది, ఈయన అన్నాడు జూటమ్మ ఇది అన్నాడు, మనకి ఇస్తున్నాడు, ఆపోతను సాధం చేసిండు, ఈయన కావాలి. ఇక ఎక్కతగా చెప్పకూడదు.
అంటే మీకు ఆ మీకోసము అజారుద్దీన్కి మంత్రి పదవి కూడా ఇచ్చిండు కదా
కరెక్ట్.
టీఆర్ఎస్ గురించి
బీఆర్ఎస్. ఎందుకు బీఆర్ఎస్ గెలుస్తాను ఎందుకు అనుకుంటారు?
టీఆర్ఎస్ అంటే మంచిగా చేసింది. ఇండియా లాక్డౌన్ అప్పుడు కూడా పింఛన్ ఇచ్చింది పెద్ద మనుషులకు. లాక్డౌన్ ఉంటే కూడా పింఛన్ ఇచ్చింది. అప్పుడు రెండు వేలు అప్పుడు ఇచ్చిండు లాక్డౌన్ ఉంటే కూడా. కానీ ఎవరికి ఆపలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చిన సంది ఈ నెలది ఆ నెలలో ఆ నెలది ఈ నెల ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది.
రెండు వేలకు నాలుగు వేలు చేస్తాను,
ఇంకా
లాక్డౌన్ లో కూడా పెన్షన్స్ ఆపలేదు,
ఆపలేదు. టైం కూడా ఇరవై రెండు తారీఖు ఇరవై ఐదు తారీఖు లోపల ఇచ్చేసిండు ఆయన. ఏ ప్రతి నెల ఇచ్చిండు, కానీ ఏ నెలలో ఆపలేదు ఆయన. ప్రతి నెలలో ఇచ్చిండు, మంచిగా చేసిండు. ఇంకా రావాలని అనుకుంటున్నాం మేము. ఆయననే రావాలి టీఆర్ఎస్.
నాలుగు వేలకు ఆరు వేలు చేస్తా. ఆయన మాటలు, ఓ కేసీఆర్ ఏమి ఇచ్చిండో లక్ష ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా. ఏది తులం బంగారం ఎక్కడండి?
రాలేదా తులం బంగారం?
ఇది అది అంది జనాలకే తెలుసు, మరి అందరికీ తెలుసు. మళ్ళా ఇంకా నేను రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఇస్తా, రెండు లక్షలు రుణమాఫీ. ఊర్లో ఒక్కరికి సగం మందికి.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఈ రోజు కూడా అంటే రోజు ఒక డివిజన్ లో రోడ్ షో జరుగుతుంది కదా, రోడ్ షో తర్వాత పరిస్థితులు ఏమన్నా మారుతున్నాయా, ఎట్లా ఉంది, ఏం చెప్పాలనుకుంటున్నారు?
రోజు రోజుకు బ్రహ్మరథం పడతారు బీఆర్ఎస్ పార్టీకి. అప్పటికి ఇప్పటికి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి అమ్మని అడిగినా, అక్కని అడిగినా, చెల్లెని అడిగినా, ప్రతి ఒక్క వ్యక్తిని అడిగినా కానీ కారు గుర్తే అని అందరూ ముంత కండంతో అంటారు అందరూ.
ఎందుకంటారు కారు గుర్తే అని ఎందుకంటున్నారు?
అప్పుడు ఉన్న అభివృద్ధి వేరు, ఇప్పుడున్న అభివృద్ధి వేరు. అప్పుడు అభివృద్ధి అనేది బాగా జరిగింది, ఇప్పుడు అనేది అభివృద్ధి చేస్తా అన్నాడు కానీ చేస్తలేడు. కాబట్టి ఎవరిని అడిగినా, అమ్మని అడిగినా, అక్కని అడిగినా, ఎవరైనా కానీ కారు గుర్తే, కారు గుర్తే, కారు గుర్తే గెలవాలి. మాగంటి గోపినాథ్ వాళ్ళ భార్య సునీతమ్మనే గెలవాలి కంపల్సరీ. మన ఆడబిడ్డను అసెంబ్లీకి పంపాలనే ముక్త ఖండంతో అందరూ ప్రజలందరికీ కోరుకుంటారు.